Hi friends, welcome to Rishi creations. Friends, మన పెబ్బేర్ మార్కెట్లో మరి ఇక్కడ చూస్తున్నటువంటి జతకు వచ్చేసి మరి వ్యాపారం అయితే నడుస్తుంది. రెండు ఆరు పళ్ళలోనే. ఏ ఊరు? ఏ ఊరు?
అంతంపల్లి.
అంతంపల్లి గ్రామం, మండలం గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
గట్టు మండలం.
అంటే ఇట్లా వ్యవసాయంలో ఉన్నాయా, ఎట్లా ఉన్నాయి ఇవి?
వ్యవసాయంకే.
ఏమైనా బేటాలు ఇట్లా వేసలేరా?
లేదు లేదు.
సైజ్ ఎంత ఉన్నాయి? 58. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి 58 సైజు వరకు ఉంటాయి. 57, 58 అయితే ఉంటాయి. రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. మన పెబ్బేరు మార్కెట్కి అయితే తీసుకొచ్చారు. మరి ఎంత చెప్తున్నారన్నా? 1,60,000 చెప్పిండ్రు. ఎంత అడుగుతున్నారు వాళ్ళు మరి? ఎంత అడుగుతున్నారు వాళ్ళు? ఎంత అడుగు? వ్యాపారం అయితే నడుస్తుంది, చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈ జతకి మరి 57, 58 సైజు ఉన్నటువంటి ఆరు పళ్ళ కోడెలు.
ఇది
అన్ని తీసుకో, నీకు పడిపో, నీకు ఎద్దు నీకే పెడతా.
కొన్ని సంతకు మనుషులకు వచ్చినాక అట్లా చేస్తారు.
తనలాడుతుంది.
ఎక్కడి
నీకు అన్ని ఇస్తా, నువ్వే పడుతు, నన్ను వద్దు.
అలా నీవు అవన్నీ ఏం చెప్పొద్దులే. సరే, ధర కానీ.
అసలు అది నచ్చినా కదా. చెప్పు, ధర చెప్పు.
ధర చెప్పు.
నువ్వు ఆ మాట ఇచ్చినాడు, ఒక మాట చెప్పు.
అడగనా?
చెప్పు, ఆ మాట ఇచ్చిపెట్టు, ఒక మాట చెప్పు.
నిలబడు. అవన్నీ పూట పొడుగు చెప్పొద్దు. వాళ్ళు కింద పెట్టారు. కరెక్ట్గా చెప్పి ఒకటే మాట,
ఒకటే మాట, రెండే మాటలకు తేగాలి. అయిపోవాలి అంతే. నువ్వు ఉండకూడదు పటపట.
అన్నా, 45 వెళ్తున్నా, 45 వెళ్తున్నా. నువ్వు బేరమొద్దు.
ఏదైనా 10 రూపాయలు పైన గిరా ఇచ్చే, ఏం లేకపోతే లేదులే. మీ డబ్బులు మీకు ఇచ్చేదా గిట్టుబాటు అయితే.
సైజులు అయితే బాగున్నాయి మరి.
ఏదైనా అదే కానీ 50 20 ఉడుకోద్దు.
చెప్తున్నా, 45 చెప్పినాను.
అడగను ఎందుకంటే నేను ఫస్ట్ తిప్పుకోండి అంటే బాగుంటుంది. ఎందుకంటే డబ్బు కట్టేతోడు నీవు.
అన్నా, లాస్ట్ ఫైనల్ 1.15 తీసుకుంటాం.
నీ మామిడి దగ్గర ఇప్పుడు రాదు. ఏమన్నా నువ్వు కోపపడద్దు అన్నా, కోపపడద్దు.
మరి చెప్పు, నువ్వు ఆ మాట తీసేయ, నువ్వు ఆ మాట తీసేయి, నువ్వు ఆ మాట తీసేయి, నువ్వు ఒకటే అదే మాట ఎట్లా? నువ్వు ఆ మాట తీసేయి, ఆ మాట తీసేసి చెప్పు.
20 ఇస్తున్నా ఉన్నది పో. 20 ఇస్తున్నా ఉన్నది పో.
ఇదా?
30 ఈతలు చెప్తారా బేరం?
లేవు లేవు లేవు
కాదు, ఇంకో ఒక మాట చెప్పు నువ్వు, ఇంకా ఒక
30 ఈతలు ఏమంటావు?
లేవు.
మాట చెప్పు.
30 ఈతలు చెప్పు.
నేను లాస్ట్ ఫైనల్, ఇంకో మాట చెప్పు, నువ్వు ఒక
చెప్పినాను.
30 ఈతలు చెప్పు.
మాట చెప్పు. ఎంతకిస్తావు? ఎంతకిస్తావు?
42 కేసురా.
నువ్వు ఆ మాట తీసేయ నువ్వు.
మరి తీసేసే చెప్పినా
ఏడ తీసేస్తున్నావు? తీసేయలే కదా.
అన్నా.
అట్లా కాదు, 30 లోపల ఎట్లా అంటావు అన్న? ఊరికే బేరాన్ని మనం ఎందుకంటే
లేవన్నా, లేవు లేవు.
లేరా? మనం ఒకటి రెండు బేరక తక్కువ సంతోషం రైతు కానీ ఒక రైతు అడిగినారు కానీ ఇప్పుడు మాట 40 కదా పట్టుకోండి. బేరం వద్దుగా ఊకి తీసిపారని బేరం వద్దు. ఒకదాన్ని ఆడుతుండ్రు 70 కడుతున్నారు కానీ ఒకదాన్ని ఇస్తలేను.
ఇస్తే ఏని లేకపోతే లేదు అనా నిలబడు. ఒకదాన్ని లక్షకు అడిగింటారులే, దాన్ని నేను అడిగిన.
అవద్దు వద్దు. మనం ఒకదాన్ని ఆడుతున్నారు.
అరే దాన్ని ఆ సంగతి చెప్పొద్దు.
30 లోపల ఏం చెప్తా చెప్పు.
లేవనా
30 లోపల.
ఏదైతే అట్లా పొద్దు మూగుల బేరం ఆడొద్దు, చేయొద్దు.
లేవు.
నువ్వు అది ఏమన్నా కానీ బేరాన్ని అయితే మాత్రం ఏ నేను అట్లా అంటే నేను దాని కాదు, బేరం ఇయ్యాలి.
ఆ బస్సు ఏం భయపడదు.
కానీ వెనక్కి వెనక్కి ఎక్కువ వ్యాపారం బేరం 30,000 ఎద్దులను కొట్టుకో నడువా.
ఈయన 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 ఈయన.
మనం ఏం చెప్పలేదు.
ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి 1,30,000 అడిగితే కూడా ఇవ్వలేదు. మరి దీనిలో రేట్ ఏ విధంగా ఉంది, మరి ఎంత అయితే సరిపోతుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.